అసలు ఆ బలిపీఠం ఎలా కట్టబడితే, ఏ ఉద్దేశంతో కట్టబడితే, ఏ మంచి లక్షణాలతో కట్టబడితే దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క అగ్ని దాని మీదకి దిగిందో ఈరోజు వాక్య రూపేణ ముందుంచాలని నేను ఆశపడుతున్నాను. ఒకసారి మొదటిగా మీ చదివే లేఖన భాగానికి మరలా వచ్చేసి నేను చెప్తాను. ముప్పై వచనం, అప్పుడు ఏలియా నా దగ్గరకు రండని జనులందరితో చెప్పగా వచ్చిరి. అతడు క్రింద పడద్రోయబడి ఉన్న యెహోవా బలిపీఠమును తలపైకెత్తండి. నెంబర్ వన్, సంగమా వాక్యం చెబుతుంది, బలిపీఠము కట్టబడి ఉండాల్సిన బలిపీఠము, బలిపీఠము చౌకముగా నిలువబడాల్సిన బలిపీఠము, బలిపీఠము నాలుగు కోణాల్లో సమాంతరంగా ఉండాల్సిన బలిపీఠము, నిలువబడి నిత్యము బలిపీఠం మీద అగ్ని మండాల్సిన బలిపీఠము వాక్యం చెబుతుంది పడిపోయిందంట. ఎలాగా పడి? ఈరోజు చాలా మంది క్రైస్తవ సంఘాలు కూడా, చాలా మంది క్రైస్తవ విశ్వాసులు కూడా రక్షించబడి దేవునికి నాగటి మీద చేపెట్టిన ప్రతి ఒక్కరూ ఏదో ఒక కోణంలో, ఏదో ఒక సందర్భంలో పడిపోతున్నారు. కొందరు పాపములో పడరు, పాపములో పడరు, దానికి దగ్గరగా జోగుతూ ఉంటారు. కొందరు పాపమైన దాంట్లో పడరు, మొబైల్ ఫోన్ పిచ్చలో పడిపోతారు. కొందరు మొబైల్ ఫోన్ పిచ్చల వారు పడిపోరు, కొందరు తిండి దగ్గర పడిపోతారు. కొందరు తిండి దగ్గర పడిపోరు, అందం దగ్గర పడిపోతారు. అందం దగ్గర పడిపోరు, వ్యామోహం దగ్గర పడిపోతారు. వ్యామోహం దగ్గర కొందరు పడిపోవచ్చు. ఏదో కుటుంబ సమస్యల్లోనో, వ్యక్తిగత సంబంధ విషయాల్లో ఏదో ఒక చోట పీపుల్ will fall, పడిపోతారు. అలా పడిపోయిన బలిపీఠం కాస్త కాసేపట్లో వాక్యలు ఉంది, అగ్ని దాని మీదకి దిగిన బలిపీఠంగా మారిపోయిందంట. దేవునికి స్తోత్రం. అలాగే పడిపోయిన మన అందరి జీవితాలను కూడా మరలా నిలబెట్టి ప్రభు అగ్ని చేత నింపి ఆయన మహిమ కొరకు వాడబడమే మన పట్ల దేవునికున్న ప్రగాఢమైన సంతోషము. హల్లెలూయా. ఈ ఈ బలిపీఠకున్న సాక్ష్యం చూడండి. పడద్రోయబడి ఉన్న బలిపీఠము కాస్త ఇప్పుడు మహిమకరమైన బలిపీఠంగా మారు. బయలు దేవత పేరట అర్పణ చేయబడిన ఈ బలిపీఠము ఇప్పుడు దేవుని పేరట మండే బలిపీఠంగా మారిపోయింది. ఈరోజు ఈ మండే బలిపీఠము ఉండాలంటే మనం ఏం చేయాలి? ఎడ్డింగ్ ఎట్టండి ఒకసారి, ఎడ్డింగ్ ఎట్టండి ఒకసారి. మండే బలిపీఠమునకు నాలుగు లక్షణాలు. ఎన్ని లక్షణాలు? మండే బలిపీఠానికి ఎన్ని గుణాలు తల్లి? నాలుగు లక్షణాలు ఈ సందర్భంగా మీ ముందు ఉంచుతాను. ఈ నాలుగు గుణాలు మనలో కనుక ఉండగలిగితే, ఈ నాలుగు లక్షణాలు ఈ నా బలిపీఠం, నీ నా బలిపీఠములు కనుక ఉండబడితే పడద్రోయబడిపోయి ఉండొచ్చు, మనుషుల చేత చేదరించబడి ఉండొచ్చు, సమాజం చేత తక్కువ అంచనాలో ఉండొచ్చు. నీ మీద నీకే నమ్మకం లేని నీ బ్రతుకు మీద ప్రభు అంటున్నాడు కదా, మహిమకరమైన బలిపీఠముగా నేను మార్చగలను. హల్లెలూయా. అలా మన జీవితంలో జరగాలంటే మనలో నాలుగు గుణాలు ఉండాలి. ఇంతకు ఏమిటి ఆ నాలుగు గుణాలు? రండి బైబిల్లో చూపిస్తాను. ముప్పై ఒకటో వచనం చదువుకుంది. యెహోవాకు ప్రత్యక్షమై నీ నామము ఇజ్రాయేలగునని వాగ్దానమునందుని యాకోబు సంతతి గోత్రముల లెక్క చొప్పున పన్నెండు రాళ్ళు. మళ్ళా పైకెత్తేయాలి, తల పైకెత్తాలి. సంగమా దేవుని యొక్క వాక్యం ఎలాగ చెబుతుంది, పడద్రోయబడిన బలిపీఠము మహిమకరమైన బలిపీఠముగా మార్చబడిందని, బయలుదేవత ప్రవక్తల మీద విజయాన్ని తీసుకొచ్చిందని, దేవాది దేవుడే దేవుడు, యెహోవాయే దేవుడు అని మనుషుల్లో సంస్థాపన చేసిందని, మనుషుల ఆత్మీయ జీవితంలో పడిపోయి వెనక్కి వెళ్ళిపోయిన వారికి మరలా ఉజ్జీవాన్ని తీసుకొచ్చింది. ఇదంతా ఎవరు? సింగిల్ ఆల్టర్, ఒకే బలిపీఠం చేసింది. ఆ బలిపీఠం అంత ప్రభావంతముగా మార్చబడడానికి ఎలా కట్టబడిందంటే పన్నెండు రాళ్ల చేత కట్టబడింది. అసలు పన్నెండు రాళ్ళు అనగా అర్థం ఏమిటి అన్న సంగతి చెప్పడానికి మునుపు అక్కడ ఇజ్రాయేలు సంతతి చొప్పున అని చెప్పకుండా యాకోబు సంతతి అని చెప్పాడు. తలపైకెత్తండి ఒకసారి, యాకోబు సంతతి అని చెప్పుకొచ్చాడు. వాస్తవానికి దేవుడి పేరు ఎప్పుడో మార్చేశాడు. యాకోబు, నీ పేరు యాకోబు కాదయ్యా, ఇజ్రాయేలు. ఎందుకని అతనికి ఆ పేరు వచ్చింది? యాకోబు అంటే అర్థం ఏంటి? ఎందుకని? మోసగాడా? అది ఏడు బిలవుతుని కాలు తీసేశారు. మోసగాడు కాదు యాకోబు అంటే, మడ్డిమే పట్టుకున్నవాడు అని అర్థం. అదే చెప్దాం అనుకున్నాను కదా మీరు, నేను చెప్పేశానే. సంఘానికి బాగా అలవాటు అయిపోయింది మోసగాడు. ఇది ఎక్కడ కూడా ఆగండి. యాకోబు ఆ మాటకు అర్థం ఏంటంటే, నేను అతని గుణం అడగలేదు మిమ్మల్ని, యాకోబు అంటే అర్థం ఏంటని అడిగాను. యాకోబు అనగా మడిమె పట్టుకున్నవాడు. ఎక్కడ? తల్లి గర్భములో పెనుగులాడుతూ అన్నగారి మడిమ, ఒరే అన్నయ్య ఆగరా అని వెళ్తాను రా ముందు, నేను ముందు వచ్చేస్తాను బయటికి అని మడి పట్టుకున్నాడు. పనవలే, జ్యేష్ఠుడు ఆ పెద్ద మనిషి అయ్యాడు. ఇప్పుడు దేవుని కాళ్ళు పట్టుకున్నాడు. ఒరే యాకోబు టైం అయిపోతుంది అని తన్నినా సరే, ఇలా సట్ట జారిపోయినా సరే, విరిగిపోయినా సరే దేవుని కాళ్ళు వదల్లే. మనుషుల కాళ్ళు పట్టుకున్నప్పుడు యాకోబు, దేవుని కాళ్ళు పట్టుకున్నప్పుడు ఇజ్రాయేలు. కొట్టాలి మరి చప్పట్లు ఒకసారి దేవుడికి మహిమకరంగా. హల్లెలూయా, హల్లెలూయా. వెల్, ఇప్పుడు ఆ మనుషుల కాళ్ళు పట్టుకున్న ఆ వ్యక్తి పేరు ఎప్పుడో దేవుడు మార్చేస్తే పేరైతే మారింది, కానీ ఇలా గుణం మాత్రం అది సంగతి ఇక్కడ. అందుకే దేవుడు ఇక్కడ యాకోబు సంతతి అని పేరు రాశాడు. వాస్తవానికి ఇక్కడ ఏం రాయాలి? ఇజ్రాయేలు సంతతి అని రాయాలి. ఇజ్రాయేలు సంతతి అని రాయకుండా యాకోబు సంతతి అని ఎందుకు రాశాడంటే పేరు మాత్రం మారింది కానీ అబ్బిగా బ్రతుకు మారలేదు. అందుకే నువ్వింకా కార్నల్ మెంటాలిటీతో ఉన్నావు, నువ్వింకా వెనుకబడిన దానివిగానే ఉన్నావు, నువ్వు ఇంకా పడిపోయిన వాడుగానే ఉన్నావు. అందుకని ఒక్క పని చేయరా నాయన, పడిపోయిన నిన్ను నేను మరలా నిలబెడతాను, మట్టి మసిగా మారిపోయిన నిన్ను ముత్యముకు నేను నిన్ను మార్చేస్తాను, బురద మయమైపోయిన మానవ జీవితాన్ని బహుభాగ్యవంతంగా నేను మార్చగలను. అలాగ మార్చాలంటే నీవు పన్నెండు రాళ్లతో కట్టుకో. ఏ విట్నైనా పన్నెండు రాళ్ళు చెప్పు బాబు, మేము కట్టేస్తాం, మాకు నవధాన్యాలు తప్ప పన్నెండు రాళ్ళు తెలియదు సార్ అంటే ప్రభు మాట్లాడుతున్నాడు ఇక్కడ. యాకోబు బ్రతుకు, I'm sorry, Israel బలిపీఠం మరలా కట్టబడ్డానికి భక్తుడు పన్నెండు రాళ్ళు వాడాడు అంటే అర్థం చెప్పనా, ఆ వ్యక్తి ఒకే బలిపీఠం కట్టాడు కానీ పన్నెండు గోత్రముల లెక్క చొప్పున కట్టాడు. అంటే అర్థం చెప్పనా, మా అండి విడివిడిగా ఉన్నాయండి, మేమండి ముక్క ముక్కలుగా చీలిపోయామండి. ఒక్కొక్క దేవతలు ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క దేవతను ఆరంభిస్తున్నారండి. మీరు ఇక్కడ చూడండి, కాసేపేమో ఆశేరా దేవుని ఆరాధన చేస్తున్నారు, కొందరేమో బయలుదేవతను ఆరాధన చేస్తున్నారు, కొందరేమో యెజెబెలును ఆరాధన చేస్తున్నారు. దేశం అంతట్లో కొన్ని వేల మంది మాత్రమే, లక్షలున్న ప్రజలు కొన్ని వేల మంది మాత్రమే దేవుణ్ణి దేవునిగా ఆరాధన చేస్తున్నారు. అందుకని మాలో ఐక్యమత్యం లేదు ప్రభువా. అదే మానవ జీవితాల్లో లేని ఐక్యమత్యాన్ని భక్తుడు ఐక్యమత్యం తీసుకురావడానికి విడివిడిగా వెళ్ళిపోయిన వారిని, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోయిన వారిని ఒక్కొక్క పిలుపుతో, ఒక్కొక్క ఆలోచనతో, ఒక్కొక్క దేవత పేరట వెళ్ళిపోయిన వారందరినీ మరలా ఐక్యమత్యంగా దేవుని సన్నిధిలో కలిపి పన్నెండు రాళ్లతో బలిపీఠం కట్టాడు. దేవునికి స్తోత్రం. ఇందు మూలముగా యావత్ మంది ప్రజలకు తెలియజేయమన్నదేమనగా, భక్తులు నిలిచిన ఈ చోట నుండి దేవుని సేవకుడుగా చెప్తున్నమాట, హలో, ఇలాంటి బలిపీఠముగా, హలో, ఇలాంటి బలిపీఠముగా మనము మండించబడాలంటే ఈరోజు సంఘాల్లో ఐక్యత ఉండాలి, కుటుంబాల్లో ఐక్యత ఉండాలి, మానవ జీవితాల్లో ఐక్యత ఉండాలి. ఏ కుటుంబం ఐక్యంగా ఆరాధన చేస్తుందో, ఏ సంఘం ఐక్యంగా ఆరాధన చేస్తుందో, ఏ కుటుంబం ఐక్యతతో పన్నెండు రాళ్ళు కలిపి ఒకే బలిపీఠాన్ని కట్టబడినట్లుగా కుటుంబంగా కలిసి ఒకే దేవుని ఆరాధించినప్పుడు ఆ కుటుంబము దేవుని కొరకు, ఆ సమాజము దేవుని కొరకు, ఆ సంఘము దేవుని కొరకు తప్పక మండించబడుతుంది.
పన్నెండు రాళ్ల చేత బలిపీఠము అంటే అర్థం చెప్పనా? కుటుంబంగా వారు వేరువేరుగా ఉన్నారు, కానీ నీ దగ్గర మీద ఒకటే ప్రభు అని లేని ఐక్యమత్యాన్ని భక్తుడు తీసుకొస్తూ పన్నెండు రాళ్లతో బలిపీఠము కట్టాడు. ఈ రోజుల్లో మానవ ప్రయత్నాలు ఎంత దారుణంగా ఉన్నాయంటే, అమ్మా నన్ను చూడండి, మానవ కుటుంబాలు ఎంత దారుణంగా ఉన్నాయని అంటే, ఒకే సొంత కుటుంబంలో ఆవిడ వదినే, ఆవిడ అక్కే, ఆవిడ తోటుకోళ్ళే, అయినా మీకు వారికి మధ్య సంబంధాలు ఉండవు. మీరు బైబిల్లో పట్టుకున్నారు, వారు బైబిల్లో పట్టుకున్నారు, కానీ మీ సంఘం వేరు, వాళ్ళ సంఘం వేరు. లైవ్లో ఉన్నప్పుడు ధైర్యంగా మాట చెప్పనా, సంఘానికి వెళ్ళానన్న వాక్యం చెప్పడం. ఆయన వచ్చి నన్ను గదిలో పెట్టాడు, కవర్ ఇచ్చాడు, వాక్యం అంత కానుక ఇచ్చాడు. ప్రార్థన చేశాను, వెళ్తున్నాను సార్ అంటే, ఉండండి మరి ఇంకో బ్యాచ్ వచ్చేలాగా ఉంది అనుకోకుండా వెళ్ళిపోయాడు. ఇంకో బ్యాచ్ ఎందుకు, ప్రార్థన కోసం వస్తుందేమో, ఇంకో బ్యాచ్ వచ్చింది. నిజంగా వాళ్ళు ప్రార్థన చేయించుకున్నారు, కానుక ఇచ్చారు. సార్ ఒక్కటి చాలు, వీళ్ళు ఇచ్చారు కదా, మళ్ళీ అవసరం లేదు నాకు, ఇది సరిపోతాయి అంటే, అది వాళ్ళదండి, ఇది మా ఊళ్ళదండి అన్నాడు. అర్థం కదా గురుగారు, మీకు అర్థమైందా? సంఘంలో రెండు కులపోళ్ళు ఉన్నారట, అందుకని అది ఆ కులపోళ్ళదట, ఇదేమో ఈ కులపోళ్ళదంట. ఇప్పుడు ఇత్తిచ్చారు కానీ, ఇప్పుడు పిలిస్తే పిలిచారు కానీ ఇంకెప్పటికీ పిలవకని చెప్పని అడుగుతాను. నేను సంఘానికి మరలా బలిపీఠము ఒక్కటే. ఐక్యమత్యంగా ఉండాల్సిన సంఘాలు, ఐక్యమత్యంగా ఉండాల్సిన కుటుంబాలు విడిపోయాయి. విడిపోయాయి గనుకనే, హలో, విడిపోయాయి గనుకనే బలిపీఠము, కట్టబడి ఉన్న బలిపీఠము, చౌకముగా ఉండాల్సిన బలిపీఠము, నాలుగు మూలలను ఎగ్జాక్ట్గా ఉండాల్సిన బలిపీఠము పడిపోయింది. మండాల్సిన బలిపీఠం కాస్త చలగారిపోయింది. ఎందుకో చెప్పనా? పన్నెండు రాళ్ళుగా కట్టబడిన ఐక్యత అక్కడ లోపించింది గనుక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాడు కుటుంబ వ్యవస్థలో ఒకసారి మీరు గమనించండి. కొన్ని అందరూ ఎందుకులే, కొన్ని అందరూ ఎందుకులే. ఎంతమంది? నా కుటుంబంతో అయితే ఇద్దరు బంగారు కూతుర్లు, ఒక కొడుకు, ఓ తెల్లపావురు, నేను. తెల్లపావురు నా భార్య, నా భార్య నేను, మొత్తం ఐదుగురు. ఈరోజు చాలా కుటుంబాల్లో ఐదుగురు ఉన్నారు కదా, రైట్? ఐదుగురు ఉన్నారా? ఎప్పుడైనా కలిసి భోంచేశారా? ప్రార్థన కూడా దేవుడే ఎరుగు. కలిసి భోంచేశారా? ఒకడేమో టీవీ నొక్కుకుంటూ, ఆ మామగారు టీవీ నొక్కుకుంటూ మాట ఆడు చేసుకుంటూ ఈవిడ తింటది. వంటగదిలో వంట వండుతూ వండుతూ ఈవిడ తింటది. ఫోన్ అట్టుకుని డాబా మీద తిరుగుతూ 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 కుర్రోడు తింటాడు. ఇంట్లో గదిలో కూర్చుని సెల్ ఫోన్లో చాటింగ్లు చేసుకుంటూ కాలు మీద కాలు వేసుకుని ఈ పిల్ల తింటాడు.
కుటుంబంగా ప్రార్థన కూడా దేవుడేరు. కుటుంబం తినడం మానేశారు మనుషులు, తినడం మానేశారండి. కుటుంబంగా కుటుంబంగా కూర్చుని సినిమాకి వెళ్ళడం బాగా అలవాటు అయింది మనకి. గొడవలకి ఇంకా బీభత్సంగా వెళ్ళిపోతున్నాం. కానీ కుటుంబంగా కలిసి మోకరించారా? కుటుంబంగా కలిసి ప్రభు పాదాలు పట్టుకున్నాం. ఇదిగో మేము మా కుటుంబంగా మీ దగ్గరకు వస్తున్నాం ప్రభుని ఎప్పుడన్నా రాగలిగా? అమెరికా వీసా కొరకు ప్రయత్నాలు చేస్తున్నాను. చాలామంది అన్నారు రాదన్నా, కష్టమన్నా, అదన్నా ఇదన్నా, నువ్వు ఒకటి సెటిల్ అయిపోతావేమో, అదన్నా ఇదన్నా అని చెప్పుకొచ్చా. నా కుటుంబం, అప్పుడు నా కొడుకు ఇంకా నర్సింగ్ బేబీ పాలు తాగుతున్నాడు వాడు, మా ఆ పిల్లవాడు, నా ఇద్దరు కూతుర్లు, నేను కూర్చొని స్నానం చేసి మా మా వస్త్రాలు వేసుకుని చిన్న చిన్న ప్రార్థన చేసుకుని, నా కూతురు ఒకటి వచ్చి డాడీ ఏసయ్యా వీసా అంతే, చెప్పండి ఒకసారి అంతే, ఇంక ఏముండదు కాదు. ఇక ఈ చిన్న ప్రార్థన చేసుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుంటూ ఢిల్లీ వెళ్ళా. ఎందుకు వెళ్తున్నావు అందావిడ. Officer, I'm going to U S in the pastors conference and to bring back lots of theology అని పొలమంట మాడేసింది. పొలమంట ఇంకో ప్రశ్న అడిగింది, ఎప్పుడు వెళ్తున్నావు అని చెప్పాను. డబ్బులు ఎంత ఉన్నాయి చెప్పాను. ఏం చేస్తావని చెప్పాను. ఎనిమిది ప్రశ్నలు అడిగింది, ఎనిమిది సెకండ్లు అడిగింది. నేను ఇంకా గట్టిగా చెప్పేశాను. అన్నీ అయిపోయిన తర్వాత ఓ పది నిమిషాలు అలా ఏదో కంప్యూటర్ నొక్కుంటూ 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 లాస్ట్లో అంది కదా, ఈవో వీసా is granted అని వీసా ఇచ్చేసింది మనకి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వాస్తవానికి అదే ఢిల్లీలో ఉన్న వందలో నలభై ఏడు మందికి పోయింది, వందలో నలభై ఏడు మందికి పోయింది. ఇప్పుడు చాలా కష్టం, కానీ సాధించడానికి ఏమన్నా బలం ఉందంటే కుటుంబంగా కలిసి చేసిన ప్రార్థన. ఈరోజు సమాజానికి నువ్వు మండించబడాలంటే, అమ్మ ప్రత్యేకించి ఆడవాళ్ళతో, బంగారు కూతులతో మాట్లాడుతున్నాను, బయట నీ భర్త సాధించి విజయవంతంగా రావాలంటే ఇంట్లో కుటుంబంగా మోకరించడం అలవాటు చేసుకో. ఇక్కడ భక్తుడు చెప్తుంది అదే, ప్రభువా యాకోబు పడిపోయాం ప్రభువా, నిలబడలేదు. యాకోబుకున్న ఇజ్రాయేలుగా ఉండాల్సిన మా బ్రతుకులు యాకోబుగా ఉన్నాయి ప్రభువా. సో కుటుంబంగా మేము ఎలాగ విడిచిలేము కానీ కలిసిలేం కానీ, ఇదిగో కలిసి నీ వద్దకు బలిపీఠముగా పన్నెండు రాళ్ల రూపంగా వస్తున్నామంటే ప్రభు దాన్ని చూస్తూ ఊరుకోలేదో, ఆశీర్వదించడం మొదలెట్టాడు. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. ఫోను ఇలా పట్టుకున్నాను అనుకోండి, ఇలా పట్టుకున్నాను అనుకోండి, చిన్న పిల్లలు కూడా దీన్ని ఏం చేస్తారు, లాక్కోవచ్చు.
ఇలా మూడు వేలతో పట్టుకుంటే కొంచెం కష్టమే, లాగేయచ్చు. ఈ నాలుగు వేలతో పట్టుకుంటే కొంచెం కష్టమే, లాగొచ్చు. నేను ఇలా పట్టుకుంటే పిల్లలు లాగగలరా? ఇలా పట్టుకుంటే మీరు లాగగలరా? ఎందుకని? నా వద్ద ఇప్పుడు ఎక్కడుంది? కుటుంబంగా, I mean అన్ని వేళ్ళు కలిసి ఐక్యమత్యమనే బలముతో ఉన్నాను కనుక నా వద్ద నుంచి సంపాదించడం చాలా కష్టం. సేమ్ వే దేవుడు నీ కుటుంబంలో ఇచ్చిన ఆశీర్వాదం నీ వద్ద నుంచి దొంగిలించబడకుండా ఉండాలంటే కుటుంబంగా మందిరానికి రా, కుటుంబంగా ఉపవాసం ఉండు, కుటుంబంగా కన్నీరు కార్చు, కుటుంబంగా వాక్యాన్ని చదువు, కుటుంబంగా ఒక బలిపీఠముగా కట్టబడాలి. హల్లెలూయా.